రోమి టూ సిక్స్ అండి బెస్ట్, పదిహేను వేలు పదిహేను వేల రెండు వందలు కాదు డీలక్స్ అండి ఇది. పదిహేను వేలు పదిహేను వేల రెండు వందలు వేసారంట. రోమి టూ సిక్స్ సూపర్ అయితే కాదు. మీరు చూసేయి ఇవి నిన్నటివే. పదిహేను వేల ఐదు వందలు చెబుతున్నారు, మళ్ళీ పదిహేను వేలు పదిహేను వేల రెండు వందలు వేశారు. డీలక్సే. అచ్చంగా లాల్ కట్టు చూడండి, పదివేలు వేసారంట, పదివేల ఐదు వందలు చెబుతున్నారు. అచ్చంగా ఎరుపులు ఉన్నట్టున్నాయి తేత లాల్ కట్టు చూసారా?
ఆనంద ఎర్రగాయలు అంటారా నువ్వు అవి తీసుకొని తాలుగాయలు కింద
లాల్ కట్టే అన్నా నేను, తాళగలని లేదు. బిఎఫ్లు బిఎఫ్లు డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta పన్నెండు వేల ఐదు వందలు వేశారంట. తెల్లపరి ఉంది. ఎక్స్పోర్ట్ వాళ్ళు తొడియాల కోసం రాశారండి. డబల్ ఫైవ్ త్రీ వన్ ఈ సంవత్సరానికి కర్ణాటక కాకపోతే పదిహేను వేలు రాశారు. రంగుపరంగా బాగుంది కానీ తెల్లపర తగులుతుంది, పక్క తెల్లపర ఉంది దీంట్లో. రంగుపరంగా బాగుంది. మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు రాశారు. తేజ చమకు లేదు, పక్క తెల్లపర ఉంది, రంగు చూడడానికి పర్లేదు. మీడియం బెస్ట్ సైజు ఉందిలే, పర్లేదు. మీడియం బెస్టే కదా, బెస్టే. పద్నాలుగు వేల ఎనిమిది పద్నాలుగు వేల ఎనిమిది వందలు వేశారు. బెస్ట్ బెస్ట్ అంతే, బాగుంది క్వాలిటీ. తొడేల కోసం వేశారు, రంగు పరంగా బాగుంది. బెస్టే కానీ తెల్లపర తగులుతాం. ఇవే తెల్లపర తగులుతుందని పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. బెస్టే. రంగు కూడా బాగానే ఉంది కానీ సైజ్ తక్కువ, బెస్టే. బెస్ట్ అండి క్లాసిక్ పద్నాలుగు వేల రెండు వందలు వేశారు. సైజ్ తక్కువైనా బెస్ట్ కిందే వచ్చింది, రంగు పరంగా బాగుంది. తక్కువ బెస్ట్, సైజ్ తక్కువ. నంబర్ ఫైవ్ పదహారు వేలు వేశారు. సైజ్ తక్కువ చూసారా, కలర్ బాగుంది.
రంగులు బాగున్నాయి చూడండి. బెస్ట్లు ఈ తొమ్మిది వేల ఐదు వందలు వేశారు. ఏమో తొమ్మిది వేలు వేశారు. ఇది కూడా తొమ్మిది వేలు వేశారు. ఇది కూడా అంతే తొమ్మిది వేలు వేశారు. బెస్ట్లు తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేల ఐదు వందలు. రంగులు బాగుండయి, సైజులు ఉన్నాయి, ముఖ్యంగా సైజులు కూడా ఉన్నాయి, అందువల్ల ఆ రేటు. ఈ త్రీ థర్టీ ఫోర్లు అండి బెస్ట్లు, బెస్ట్ బెస్ట్ ప్లస్లు అనుకోండి. సూపర్ టెన్ కాదు కానీ త్రీ థర్టీ ఫోర్లు బెస్ట్ ప్లస్లు పదహారు వేల ఐదు వందలు వేశారు.
రాస్వామి టూ జీరో ఫోర్ త్రీ ముప్పై ఐదు బస్తాలు డీలక్స్ డీలక్స్ అట్ట.
బిఎఫ్ అండి టూ జీరో ఫోర్ త్రీలు ఈ రకాలు పద్నాలుగు వేలు వేశారంట. ఎంత ఇంతకుముందు ఈ రకాలు పదివేలు అంటే కష్టంగా ఉండేది, పద్నాలుగు వేలు ఇప్పుడు. అంటే రేటు పెరిగిందండి, అదృష్టం అంతే. బిఎఫ్లో సీడుతాలు ఈ రంగులున్న సీడుతాలు ఈ రంగులుంటే కాస్త ఆరు వేల ఐదు వందలు. సూపర్ టెన్ తాలు కూడా కొద్దిగా బెస్ట్ అనుకోండి, ఇవి కూడా ఆరు వేల ఐదు వందలు. ఇవి కూడా నెంబర్ ఫైవ్ తాలు ఓ మాదిరి రంగులు ఉన్నాయి, ఇవి కూడా అంతే ఆరు వేల ఐదు వందలు. సూపర్ టెన్ తాలు ఏడు వేల ఐదు వందలు వేశారు. ఆరుమూరు తాలు ఎనిమిది వేలు పోయే రకం అయితే కాదు, ఎందుకంటే మరీ లైట్ కలర్ పాలిపోయింది. నిండు రంగులు ఉండాలా, ఎరుపులాగా తగిలితే అప్పుడు రేటు ఎనిమిది వేలు దాకా వెళ్తాయి. ఏడు వేల ఐదు వందలు వేశారు బెస్ట్ ఆరుమూరు తాలు. నిన్నటిదే, నిన్న పదమూడు వేల ఐదు వందలు ఒప్పుకోలేదు రైతు. ఆరుమూరు డీలక్సే కానీ ముడతకాయ సైజు బాగుంది, రంగు బాగుంది, ఎక్కడన్నా ఒక కాయ తెలపర ఉంది నిన్న, అందుకని రైతు వినలేదని మళ్ళీ ఇవాళ కూడా అదే పదమూడు వేల ఐదు వందలు మచ్చ అయిందంట. యార్డ్లోనే ఉన్నాయి బస్తాలు. ఆరుమూరు డీలక్స్ తెలపర కూడా తగులుతుంది, మీడియం బెస్ట్ అండి. త్రీ ఫోర్ వన్ రంగు బాగుంది కానీ తెలపర తగులుతుంది. పదిహేను వేలు వేశారు. రంగు పరంగా బాగుంది కానీ మచ్చ ఇదిగో మచ్చకాయ కూడా తగులుతుంది. బెస్టే అనేది డీలక్స్ ఏం కాదు కానీ బెస్టే, బాగుంది. కాబట్టి దేశవాళీ కదా. డబల్ ఫైవ్ త్రీ వన్ పదహారు వేలు వేశారు.
నెంబర్ ఫైవ్ అనుకోవచ్చు.
బాగుందండి, థమ్స్అప్ కలరు, దేశవాళీ కదా, ప్యూర్ థమ్స్అప్ కలరు. ఎక్కడ ఉన్న కాయ ఉందిలేండి, కానీ కలర్ మీద వెళ్ళిపోయింది, అదేం లేదు. పదహారు వేలు వేశారు బెస్ట్. ఈ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు వేశారంట. మరీ medium double five three one Syngenta ఈ సంవత్సరాన్ని ఈ సంవత్సరాన్ని కాబట్టి బాగా మీడియం.
ముడత లేదు, సాఫ్ ఉంది, లైట్ కలరు, ఆరుమూరు సూపర్ డీలక్స్ పదమూడు వేల ఎనిమిది వందలు వేశారు.
యాభై వేలు బయట వాళ్ళ లేక బదులు తీసుకొని కొట్టా.
లైట్ ముడుతుంది వల్ల థర్టీ ఫోర్ కింద పోదు.
ముప్పై వేలు నా చెల్లో
సూపర్ డీలక్స్ అండి, లైట్ కలరే, పదమూడు వేల ఎనిమిది వందలు వేశారు.
ఇది నా చెల్లుతో కొడితే ఏమంటుంది? ఇది చెల్లేసిన ఇది బయట చెల్లేసుకుంటాం కాదు, మనం వేసుకున్నాం.
క్వాలిటీ డీలక్స్ సూపరే. సూపర్ డీలక్స్ పదిహేను వేలు వేస్తే రైతు వద్దంటున్నాడు అంటండి. తేజాలు తేజ పదిహేను వేలు వేస్తే ఇది రైతు వద్దన్నాడంట. అంటే రెండు రూపాయలు అయితే అమ్మన్నాడంట. పదిహేను వేల రెండు వందలు రెండు లాట్లు అని సూపర్ అండి ఇది పదిహేను వేలు. ఇది ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదండి, మన సౌత్కి కొనేవాళ్ళు పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు వేసారు. ఇది త్రీ డబల్ ఫైవ్ బ్యాట్కి భలే ఉందండి క్వాలిటీ. కాకపోతే బెస్ట్ అంతే. నన్ను అడిగితే డీలక్స్ కింద రాదు, సైజు తక్కువ ఉంది, బెస్టే కానీ తెలపర తగులుతున్నాయి. త్రీ ఫోర్ అన్న పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు వేశారు. త్రీ ఫోర్ అన్న తెలపర తగులుతుంది, మచ్చకాయ తగులుతుంది, పొడ తగులుతుంది. ఒరిజినల్ త్రీ ఫోర్ వన్ తాలు ఎరుపుల్లాగా ఉండేవి చూడండి, తొమ్మిది వేలు వేసారు ఒరిజినల్. దీంట్లో ఎరుపు తగులుతుంది చూడండి. ఇవన్నీ సూపర్ టెన్ తాలు డీలక్స్లు. నిన్న ఎరుపులు నిన్న వీటిలో పదిహేడు వేల ఐదు వందలు వేశారు. వాటిలో తాలు ఇవి. అసలు ఎంత సైజు ఉన్నాయి చూడండి, ఎనిమిది వేలు చెబుతున్నారు. సూపర్గా ఉన్నాయి అసలు తాలు, ఎంత సైజులు ఉన్నాయి చూడు. సూప్ నెంబర్ ఫైవ్ అండి డీలక్స్. ఏముందండి క్వాలిటీ, సూపర్. పదహారు వేలు అడిగితే ఇవ్వట్లేదంట బెస్ట్ బుల్లెట్లు. ఏ ఏ బుల్లెట్లు బెస్ట్లు పదహారు వేలు అడిగితే ఇవ్వట్లేదండి. ఒరిజినల్లో సూపర్ అన్నమాట క్వాలిటీ. కలరు కలరనా pure pure Thums Up colour, original two zero four superior quality.
ఎట్లా చెప్పావు సరుకు?
బాగుంది క్వాలిటీ. కాకపోతే డార్క్ కలర్ అయింది కానీ షార్క్ డీలక్సే కానీ పద్నాలుగు వేలు అడిగారంట. అదే లైట్ కలర్ అయితే బాగుంది, డార్క్ కలర్ అయింది. సో హై క్వాలిటీలు ఇవన్నీ. ఈ పద్దెనిమిది వేలు అయితేనే ఇస్తానన్నారు ఇవన్నీ. అన్నీ సూపీరియర్ క్వాలిటీ. ఇది చూడండి, ఇది high quality original three four one colour చూడండి, పద్దెనిమిది వేలు అయితేనే అంట.
కేహెచ్ కూడా వచ్చాయి.
పద్దెనిమిది అయితేనే ఇస్తానంటున్నాడు. ప్లాటు డీలక్స్ అండి, దేవనూరు డీలక్స్ పదిహేడు వేలు అడిగారంట. అడిగారు కాదు, వేసారు. ఉన్న దాంట్లో డీలక్స్ ఇక దేవనూరు డీలక్స్ డీడీ డీలక్సే కానీ బంగారం ముదురు కలర్, అంటే డార్క్ కలర్ అండి. పదహారు వేల ఐదు వందలు వేసారు.
ఇదిగోండి.
ఏ కింద కింద పై కింద.